Welcome to SK8 News.
మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మానేపల్లి గ్రామంలో సెహగల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న చెక్ డాం నిర్మాణానికి గ్రంథాల సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి శంకుస్థాపన చేశారు. గ్రామీణ రైతుల అభివృద్ధి కోసం చెక్ డ్యాం నిర్మాణం చేపట్టడం హర్షించదగ్గ విషయమని ఆమె అన్నారు. రెండు గ్రామాల రైతులకు చెక్ డాం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. హల్దీ వాగు ద్వారా నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసి భూగర్భ జల
మన కార్యక్రమం ఇది. ఈ సెహగల్ సంస్థ ప్రతినిధులకు అదేవిధంగా ఇంజనీర్ గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి పనిని కూడా ప్రభుత్వమే చేయాలనుకోవడము మరి కాకుండా మరి మా వంతుగా మేము కూడా ప్రజల కోసము వాళ్ళకు ఉపయోగపడే పనులు చేసి ప్రజల సౌకర్యార్థం మేము కూడా మా వంతు కృషి చేస్తామని ముందుకు రావడం మరి అభినందనీయం. ఎన్నో కార్యక్రమాలు ఇంతకుముందు మరి నియోజకవర్గంలో తీసుకున్నారు ఈ సేవల సంస్థ నుండి. అదేవిధంగా ఈ రోజు మరి ఈ మానేపల్లి గ్రామంలో ఈ చెక్ డ్యాం మరి 40 ఏళ్ల కలను ఈ రోజు మరి తీర్చడానికి వాళ్ళు ముందుకు రావడం అనేది అభినందనీయం. ఈ చెక్ డ్యాం ద్వారా ఈ మానేపల్లి గ్రామానికి మాత్రమే కాకుండా మంగళపర్తి గ్రామానికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని, అదేవిధంగా మరి ఇంత పెద్ద ఎత్తున 150 200 ఎకరాలకు మరి నీటి సౌకర్యం ఏర్పడడం మరి అభినందనీయం. కాబట్టి ఇంతమంది రైతులకు ఉపయోగకరంగా ఉండే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది ఈరోజు చాలా శుభదినంగా నేను భావిస్తున్నా. అయితే సకల ప్రాణకోటికి మరి నీరే జీవనాధారం. నీరు లేనిదే ఏ ప్రాణి కూడా నిలువజాలదు. ఆహారం తీసుకోకుండా ఉండగలమేమో కానీ నీరేంది అసలు ఉండలేని పరిస్థితి. కాబట్టి మనము గతకాలం నుండి తీసుకున్నట్టయితే కూడా మొట్టమొదటి మరి సింధు నాగరికత రోజును గురించి తీసుకున్నా కూడా వారు ఎప్పుడైనా కానీ నదీ నదాల పక్కనే మరి నాగరికతలు అనేటి ఆ కాలంలో విలసిల్లినాయి. ఎందుకంటే నీటి అవసరము, నీరు ఉంటేనే మనిషి కానీ జీవరాశులు కానీ మనుగడ ఉంటుంది. కాబట్టి ఆ కాలం నుండి కూడా మరి నీటి పక్కలనే మరి నాగరికతలు విలసిల్లినాయి. అదేవిధంగా మరి ఈనాటి కాలంలో ఇది ఇప్పుడు ఇంత నాగరికత అభివృద్ధి చెంది మరి 21వ శతాబ్దంలో కూడా ఇంకా నీటి కోసం వెసులుబాటు పూర్తిగా కాకపోవడం అనేది కొంచెం శోచనీయమే. ఇలాంటి కార్యక్రమం కోసం మరి ఈ సంస్థ ముందుకు రావడం అనేది అభినందనీయం. అదేవిధంగా ఈ కట్టడం ఈ 150-200 ఎకరాల సాగునీరు అవసరాలు మాత్రమే కాకుండా మరి బోర్లలో భూగాలు పెరిగి నీటి మట్టం పెరిగి మరి ఆ విధంగా కూడా గ్రామాలకు సంబంధించిన నిత్య వినియోగానికి అవసరమైన తాగునీరుకు కూడా బాగా ఉపయోగకరంగా ఉండే ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా గొప్ప విషయం. నేను వారిని అభినందిస్తున్నా. అదేవిధంగా ఇంకా ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు తీసుకొని మా నర్సాపూరు నియోజకవర్గ ప్రజలకు మరి వారి సేవ ఇంకా చాలా అవసరం ఉన్నది. ఆ దిశగా మేము కూడా మీ దృష్టికి తీసుకొస్తాం సమస్యలు. మీకు వీలైనంత వరకు మాకు సహకరించి మేము ప్రజలకు సేవ చేసే భాగ్యం మీరు కల్పించాలని మిమ్మల్ని కోరుకుంటూ మీకు మరొక్కసారి నేను శుభాభినందనలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ 40 ఏళ్ల కల నెరవేర్చడానికి మరి ఈ సంస్థ ముందుకొచ్చింది కాబట్టి ఈ నెల రోజులో, 15 రోజులు, 45 రోజులో ఈ కార్యక్రమం, ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి వారికి ఏమైనా చిన్న చిన్న అవసరాలు ఉన్నా కూడా మీరందరూ కూడా తోడు నీడగా నిలిచి మరి ఈ కార్యక్రమం విజయవంతంగా తొందరగా, అతి తొందరగా పూర్తయి రైతులకు వినియోగంలోకి వచ్చే విధంగా మీరు కృషి చేయాలని మీ అందరికి కూడా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకేనా?
లాంగ్లో ఒకటి ప్లీజ్.
ఈరోజు మానేపల్లి గ్రామంలో చెక్ డ్యాంకు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ అతిథి గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి సైగల్ సంస్థ ప్రతినిధులకు, బాలకు మల్లికార్జున సార్ గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు, నాతోటి వైస్ ఎంపీ మాజీ సుధాకర్ గౌడ్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి గారికి, అలాగే వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు అన్ని నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ చక్కటి నిర్ణయం తీసుకున్నారు. ఈ ఏదైతే సేగల్ సంస్థ మా ఊరిని ఎంచుకోవడం అనేది చాలా సంతోషమైన వార్త ఈరోజు. ఎందుకంటే ఒక 40 సంవత్సరాల కల ఇది. 40 సంవత్సరాల నుంచి కూడా మాకు చెక్ డ్యామ్ కోసం పోరాడుతూనే ఉన్నాము. అందులో కూడా స్వచ్ఛంద సంస్థ ఒకటి వచ్చి మా ఊరికి కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళకు నేను సర్వదా ఎప్పుడు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ ఒక్క చెక్ డ్యామ్ ద్వారానే దాదాపు ఒక 100-150 ఎకరాలకు కూడా ఇది ప్రోత్సహిస్తాయి రైతులకు, ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళందరికీ కూడా. రేపు పొద్దున కూడా ఈ సంస్థ ద్వారా మన మానేపల్లె కాకుండా మండలంలో కూడా ప్రతి ఊర్లో ఏదో ఒక ఊర్లలో ఏదైతే అవసరం ఉందో, నీడుందో ఆ ఊర్లో ఖచ్చితంగా ఈ సంస్థ ద్వారా మనం పని చేపిద్దాము. వాళ్ళకు కూడా మేము ఎప్పుడు వెన్నంటే ఉండి ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ మాతోటి ఏదైతే పాత్ర ఉందో ఖచ్చితంగా మేము ప్రోత్సహిస్తాము. ఇంత చక్కటి కార్యక్రమం తీసుకొని సేగాల్ సంస్థ ప్రతినిధులకు, మాతోటి ఇక్కడికి వచ్చేసిన సుహాసిని అక్క గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.